హలో అండి. Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తెల్ల వంకాయ ఫ్రై చేశాను. మీరు గాని ఇంట్లో ఎప్పుడు ట్రై చేయకపోతే ఇన్నాళ్ళు దీని రుచి మీరు మిస్ అయినట్లేనమాట. చాలా సింపుల్‌గా, చాలా చాలా ఈజీగా చేశాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఈ వంకాయ ఫ్రైకి 3 పెద్ద వంకాయలు ఇలా తీసుకున్నాననమాట. కాయలు చూడడానికి ఇలా ఉన్నాయి కదా! అస్సలు ఆయిల్‌లో వేయంగాల్నే ఇట్టే మగ్గిపోయినాయి అనమాట. వాటిని ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసి ఇలా లేయర్ లేయర్‌లుగా కట్ చేసుకోండి. ఉప్పు నీళ్ళల్లో ఉంచండి. పుచ్చులు ఏమైనా ఉన్నాయో చూసుకొని ఇలా కట్ చేసుకుంటే చాలా ఈజీగా మగ్గిపోతది వంకాయ అనేది. ఇప్పుడు వాటిని తీసి పక్కనుంచుదాం. స్టవ్ మీద ఆయిల్ ఉంచి, ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత మనం కట్ చేసి పక్కనుంచిన వంకాయలనేది అదే ఆయిల్‌లో వేసేద్దాం. ఈ వంకాయ ఫ్రై అనేది నేను చాలా రోజుల క్రితం తిన్నాను. చాలా బావుంటది. ఈ మధ్య కాలంలో అయితే మా ఇంట్లో ఫేవరెట్ కర్రీ అనమాట. చికెన్ ఫ్రైకి, మటన్ ఫ్రైకి ఏమాత్రం తీసిపోదు. అస్సలు నోరు బాలేనప్పుడు కాస్త కారం కారంగా, చాలా టేస్ట్‌గా తినాలి అనుకుంటే సింపుల్‌గా ఈ ఫ్రై చేయండి. అసలు తెల్ల వంకాయలైతే చాలామంది ఇంట్లో ట్రై చేశారో లేదో తెలీదు. నేనెందుకు చెప్తున్నాను అంటే ఇంట్లో వారంలో ఒక్కసారైనా నేను చేస్తాను. పిల్లలకి గాని, పెద్దవాళ్ళకి గాని చాలా ఈజీగా అరుగుదలకు రావడానికి గాని, మన చికెన్ ఫ్రైలు ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏది తిన్నా సరే తినాలనిపించట్లేదు. ఇలా వెజ్ కర్రీస్‌లో ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా చాలా బావుంటదనమాట. చూసారా? నాకు 4 నిమిషాల్లో వంకాయలనేవి ఇలా చక్కగా మగ్గిపోయినాయి ఆయిల్‌లో. వేగి అలా ఉడికి మగ్గిన ఆ వంకాయల్లో చక్కగా కారం లైట్‌గా మసాలాలు పట్టిస్తే ఎంతో రుచిగా ఉంటాయనమాట. ఈ ఆయిల్‌లో వేగిన వంకాయలనేవి తీసి పక్కనుంచేద్దాం. బాగా వేగినయి చూసారా? మీగడలా అయిపోయినాయనమాట. వాటిని పక్కనుంచి, అదే ఆయిల్‌లో కచ్చాపచ్చాగా దంచిన ఒక 5, 6 వెల్లుల్లనేవి తీసుకోండి. ఈ ఫ్రైలో హైలైట్ ఇవేననమాట. చక్కగా ఇవి వేగినంక పోపు దినుసులనేవి తీసుకొని, అలానే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా తీసుకోండి. ఇవి వేగుతూ ఉండగానే కరెక్ట్‌గా గుప్పెడు కరివేపాకు వేసేయండి. స్మెల్ అనేది అద్భుతంగా ఉంటది. ఈ కర్రీకి ఈ తాలింపు సరిపోతది. చాలా సింపులు, కానీ రుచి మాత్రం చాలా అద్భుతంగా ఉంటది. ఇంట్లో మీరు గాని ఎప్పుడు ట్రై చేయకపోతే ఖచ్చితంగా నా కోసం ట్రై చేయండి. అంత బావుందనమాట ఈ కర్రీ. నాకైతే ఫేవరెట్ కర్రీ అయిపోయింది. చూడడానికి సింపుల్‌గా ఉంది కదా! తినడానికైతే అమృతంలా ఉంది ఈ కర్రీ. మనం చక్కగా ఇంట్లో పప్పుచారు గాని, రసం గాని, ముద్దపప్పు కాంబినేషన్ గాని చాలా బావుంటది. కారం కాస్త చూసి తీసుకొని కొంచెం కారం కారంగా చేసుకోండి. నోటికి అద్భుతంగా ఉంటది. అస్సలు హడావుడి లేకుండా చాలా సింపుల్‌గా చాలా బావుంటదనమాట. చక్కగా ఉప్పు కారాలనేవి మనం ఆ వంకాయలు పట్టించిన తర్వాత మనం నీట్‌గా ఒక్క హాఫ్ స్పూన్ ధనియా పొడి తీసుకోండి.
చిటికెడు గరం మసాలా. తక్కువ మసాలాలతో ఎక్కువ రుచిగా చేసుకోవచ్చనమాట. ఇవి కూడా వాటి మీద ఏసి నిదానంగా అలా వేయించేసి, పైన ఫ్రెష్‌గా ఉన్న కొత్తిమీర అనేది అలా అలా చల్లి తీసేసి, వేడి వేడి అన్నంలో తింటా ఉంటే చికెన్ ఫ్రైను మించిన రుచుందనమాట. మీరు తప్పనిసరిగా ట్రై చేసి, మన అముదాస్ కిచెన్‌లో ఈ ఫ్రై మీరు చూసి నేర్చుకుని ఒక్కసారి ట్రై చేయండి. చాలా బావుంటది. నాకు నచ్చింది. నా స్టైల్‌లో చేశాను. మీరు కూడా చేసి ఒక్కసారి రుచి చూసి మీకెలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసిన ఈ వంకాయ ఫ్రై అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Ammudhas Kitchen మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గాని ఇప్పటి వరకి ఈ ఫ్రై అనేది ఇంట్లో ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి ఆ రుచిని ఆస్వాదించండి. సింపుల్‌గా ఉంటది. రుచి మాత్రం అద్భుతంగా ఉంటది. అలానే ఈ వంకాయ ఫ్రైలనేవి ఇలా సింపుల్‌గా కూడా మనం ఇంట్లో తయారు చేయొచ్చనమాట.